ఆర్టీఐ యాక్టివిస్ట్ అంటారు కదా ఆర్టీఐ వీళ్ళు కోర్టులో వేసి ఈ గడలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్మాణం చేయకంటే ఎవరైనా నిర్మాణం చేస్తే వాళ్ళతో ఏసీపీ వాళ్ళతో కొంచెం టై అయిపోయి ప్లానింగ్ డిపార్ట్మెంట్ తో టై అయిపోయి వాళ్ళు వాళ్ళు డబ్బులు పంచుకుంటారు ఇల్లు నిర్మాణం చేస్తే ఆర్టీఐ డబ్బులు ఇవ్వాలి తర్వాత వాడు వచ్చి ఏసీపీ వాడికి ప్లానింగ్ వాడు మున్సిపల్ ఏసీపీ వాడు పంపిస్తున్నారు వాడికి డబ్బులు ఇవ్వాలి ఎంఆర్ఓ ఆఫీస్ ఇచ్చినప్పుడు డబ్బులు ఇవ్వాలి అంటే అందరికి అన్ని తెలుసు కానీ డబ్బులు వచ్చేసరికి హ్యాపీగా ఉంటున్నారు బ్లాక్ మైనస్ కింద సమాజం తయారైపోతుంది దీన్ని కూడా మనం ఎదుర్కోవాల్సి అంటే అవసరం ఉంది లేకపోతే కొంతమంది వాట్సాప్లో కాగితాలు పెడుతున్నారు కాగితాలు పెట్టుకున్న వాడి పని ఏంటంటే ఎవరు ఎదురు కడితే డబ్బులు తనుకోవడమే నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను ఒక ఇల్లు కట్టేటప్పుడు ఒక ఇల్లు కట్టేటప్పుడు కానీ ఎవరైనా డబ్బులు కానీ తీసుకుంటే అదే రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి కావచ్చు పేపర్లో ఉన్నటువంటి పేపర్ సమాజాన్ని అని చెప్పి పేపర్ పెట్టుకునేటువంటి వాడు కావచ్చు అధికారు బాధ్యతగా అది ఉద్యోగం చేస్తున్నటువంటి అధికారు కావచ్చు ఇల్లు ఎవరైనా సరే ఈ ఇల్లు కట్టున్నప్పటిని డబ్బులు దండితే వాళ్ళ మీద అష్ట దరిద్రాలను నెత్తి మీద కూర్చుంటాయి నోట్ చేసుకోండి ఎందుకు చెప్తానంటే వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు వంద అబద్ధాలు అడినా ఒక వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక ఇల్లు కట్టమన్నారు ఎందుకంటే అది చాలా మహత్తరమైనటువంటి కార్యం ఆ ఇల్లు కట్టాలంటే ఎంతో కష్టంతో ఉంది వాడు కష్టాన్ని మనం ఆసరాగా తీసుకొని డబ్బులు దండుతున్నారంటే అది ఊరికే పోదా పాప అందులో ఈ మాటలు ఈ మాటలు ఊరికే పోతాయి అనుకోవద్దు ఎవరు కూడా విధమైన పేదవాడు గొప్ప డబ్బు ఉన్నవాడు డబ్బు లేనివాడు ఇవన్నీ కాదు ఇల్లు కట్టిన వాడు మీద పడేటువంటి హక్కు మనకు లేదు అది పాపమే ఇది మీరు గమనించాలి సాధారణ దొరకండి మన ఇల్లు కట్టుకుంటే కట్టుకునేవండి నించే పట్టాలి కాలంలో ఒక ఇల్లు కట్టాలనేది చాలా మందికి కోరిక దానికి మనం ప్రోత్సహించాలి తప్ప మనకు ఆ ప్రతిపాధకాల కింద మార్పు కూడదు ఇది గుర్తుంచుకోండి అందరు కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను